మంచి భర్త ఎలా ఉండాలి స్త్రీ ఏ రకమైన భర్తను కోరుకుంటుందో భర్తలందరం ఆ తోడు వారికి కల్పించలేకపోతే ఆ భద్రత వారికి కల్పించలేకపోతే ఈ భర్త పదవి దండగా అందుకని ఓ చిన్న మాటలో చెబుతారు పనులయం తోడు పట్టుదలకు పొహుడు మొగాడిది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా పనులయం తోడు పట్టుదలకు పోడు రక్షణమున హరుడు రాత్రిమరుడు ఆ రక్షణ కూడా ఉండాలి పనుల ఎందు తుడు పట్టుదలకు పోడు రక్షణమున హరుడు రాత్రి మరుడు మనసుని రుగువాడు మాట తప్పని వాడు మనసుని రుగువాడు మాట తప్పని వాడు భర్త అయిన రమణి భాగ్యలక్ష్మి దీనికి మొగాల చప్పట్లు కొట్టారు ఆనందిస్తున్నా ఒప్పేసుకున్నారు వ్యవహారం దీనికి అహంకారం అవసరం లేదండి భార్యకు పనుల్లో సాయం చేయాలి మొగాడు ఖచ్చితంగా అందులో ఇవ్వాడ మరీ అవసరం ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు సస్తా రేట్ ఇక్కడ కాఫీ కలిపేవా కాఫీ కలిపేవా ఏటి కలిపేది నువ్వు అక్కడ కూర్చుని నువ్వు మొక్కలు కలుపుతావు ఆవిడేమో కాఫీ కలపమంటావు నీకు నీకు కలిపితే సరిపోతే ఇక్కడ ఏదో ఆడడానికి వచ్చిన నలుగురు కలపాలి అక్కడ నువ్వే ప్యాకెట్ మొక్కలు కలుపుతావు ఆవిడేమో కాఫీ కలపమంటావు మరి ఇదో పని ఆదివారం వచ్చారు ఇక్కడ పరుడ ఎందు తోడు నిజంగానే ఏదో చేయలేక ఇబ్బంది పడుతుంది మనం వెళ్ళి సాయం చేద్దాం ఏమో ఇగో అహంకారం ఏమి పడాల్సిన పనే లేదు ఇక్కడ ఓకే ఎంత సంతోషిస్తున్నాం మా ఆయన అసలు నన్ను ఏ పని చేయనివ్వరు ఎంత శ్రద్ధగా చాలండి ఆ ఒక్క భావన చాలండి జీవితాంతం చాకరీ చేస్తారు ఎవరు వచ్చినా చెబుతారు పే కాదా ఏదో దాచుకోలేదు అదొకటి బలము బలహీనత కూడా అందుకని ఎవరన్నా ఇంటికి వస్తే మీ ఆయన మా ఆయన బంగారం ఉండబో అందువల్ల ఇలా చూస్తున్నావు అంతకంటే కావాల్సింది ఏమిటాయా నీకు లక్ష రూపాయలు జీతం వచ్చిన భార్య మర్చిపోయినప్పుడు ఎందుకు జీవితం పనిలేక ఆ జీతం ఎందుకు జీవితం ఎందుకు పనుల ఎందు తోడు అంతే కదా పట్టుదలకు పోడు సాధారణంగా మొగాల్లో ఈ పౌరుషం అహంకారం మేలు యుగు అంటారా ఇది ఒకటి ఉండి పట్టుదల అండి నేను తగ్గను నేను తగ్గను నువ్వు తగ్గాల్సిందే ఈ మధ్య ఆధారాలు మొగాల మాట ఏంటో మానేశారు ఇలా వినాలి ఎక్కడ శాస్త్రం ఏం లేదు అక్కడ వీళ్ళు వినాలి వాళ్ళు వినకూడదన్న శాస్త్రాల్లో ఏం లేదండి అనవసరపు మాట మనం మన అహంకారం కొద్దీ పుట్టించుకున్నాం అందుకే పట్టుదలకు పోవలసిన అవసరం లేదు మనం ఏదో అన్నాం ఆవిడ ఏమండి ఇలా కాదు ఇలాగా అంది అది మంచిది అయితే ఒప్పుకోరాదా ఏమైంది పోనీ ఓ పూట ఒప్పుకోవాలా ఓ రోజు రాత్రి పడుకున్నా నాకు ఆలోచించి వీడు చెప్పిందే మంచిదిలా ఉంది అని అంగే ఒప్పే నువ్వు చెప్పావు కానీ ఏమిటో నేను గమనించలేదయా నువ్వు చెప్పిందే బాగుంది అంటే మర్నాడు మీరు బరువు చూడండి రెండు కేజీలు పెరుగుతుంది ఆవిడ ఆనందం మా ఆయన నేను చెప్తే పట్టించుకుంటారు సలహా ఇస్తే వింటారు ఖచ్చితంగా ముఖ్యంగా ఆర్థికమైన విషయాలు పెద్ద దాన ధర్మాలు చేసిన ఓ పదివేలకు మించి దాన ధర్మాలు చేసిన ఆస్తులు అమ్మినా కొన్న భార్యగా చెప్పకుండా చేయడం శాస్త్ర ఇచ్చా దోషం అండి చాలా దోషం ఉంటుంది మన ఇష్టం వచ్చినట్టు హామీ సంతకాలు పెట్టేసి ఆస్తులు అమ్మేసి ఎక్కడెక్కడో పందేళ్ళు పెట్టేసి పోతే పోయే నీ గాన లోటు ఈ అదో మాటలు మాట్లాడటం కాదండి అంతసేపు చెప్పి చేయాల్సిందే ఖచ్చితంగా మనుధర్మశాస్త్రంలో అయితే చాలా స్పష్టంగా అనవసరంగా దాని మీద ఎందరి ఎందుకు వేస్తారో తెలియదు ఆడవాళ్ళ ఆర్థిక విషయాలు ఆడవాళ్ళకి అప్పగించడమే మంచిది వాళ్ళు పొదుపుగా చేస్తారని చెప్పాడు ఆడవాళ్ళకున్న పొదుపు ఉండదు పోపు డబ్బా అదే ఉదాహరణ బాగా పొదుపుగా చేస్తారా డబ్బు కూడా అంతే అనుకుంటారండి ఆ ప్రేమ అందితే వాళ్ళు పొదుపు చేసిన చేసినంత పొదుపు మనం చేయలేమండి అసలు అందుకని పట్టు పనుల ముందు తోడు పట్టుదనకపోడు రెండో మాట రక్షణ హారి ముఖ్యంగా ప్రతి స్త్రీ కోరుకునేది ఎంత చదువుకొని ఎంత సంపాదించని ఎంత విద్యోగం ఉద్యోగం చేయనేనండి స్త్రీ మనస్సులో కించిత్తు భయం ఉంటుందమ్మా ఆయన పక్కన నీకు ఎందుకో నేను ఉన్నాను కదా మొత్తం నగలు పెట్టుకో ఏమవుతుందో చూస్తా అన్నట్టుగా ఉండాలి బయటకెడితే రోజులు బాగాలేవు ఎందుకులే పుష్పరాట వేసుకొచ్చి వీడే అంటే ఇక ఆవిడే కారమేవి బయటకెడితే రోజులు బాగాలేవు రోజులు బాగా రోజులు బాగాలేక నిన్ను చేసుకున్నది నువ్వు వేసుకో నీకు ఎందుకు నేను చూసుకుంటా అంతే అధైర్యం చాలండి అధైర్యాన్ని మొగాడైన నూరిపోస్తూ ఉంటే ఇంకా ఆడదన్న బతుకుతాడు భద్రత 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 ప్రధానమంత్రి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న స్త్రీ కూడా భద్రత కోరుకుంటుంది మొగ ముందు మొగాడి నుంచి కోరుకునేది భద్రత అందుకనే రక్షణ హరుడు మా ఆవిడ జోడికి వస్తే శంకరుడు తాళం వాడిన తాండం వాడుతాం ఆవిడ అక్కడ దక్షుడు కన్న తండ్రి భార్య నానా మాటలు అన్నాడం తెలిసిన వెంటనే జటా పింగిల స్ఫురత్నామణి ప్రభ అని ఒక్కసారి తాండో వాడే జటాటీర ప్రవాహ పాపి స్థల గలెవలం జలంబిమ్జంగతుంగమాలిక డమడ్ డమడ్డమ నినాదమిండవం తనూతుల శివ శివం నవ్వ మంగళ కలా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం స్మరాంతకం పులాంతకం భవాంతకం మధాంతకం గజంతకం భగంతకం తమంతకంతకం భవ భార్యను ఎవరన్నా ఒక్క మాట అన్నారు అంటే మొగాడికి అంత కోపం రావాలి లేదా వాడు భర్త స్థానానికి పనికిరాడు అంటూనే ఉంటారో నేను ఓరాటది అని వంకర వ్యాఖ్యానాలు చేయడం కాదు ఇక్కడ పది మందిలో భార్యను సమర్థించి తీరాల్సిందే ఆవిడ పొరపాటు చేసినా సరే ఆవిడ పొరపాటు చేసినా సరే ఆవిడ ఒక తోలనాడినా సరే అక్కడ సమర్థించాయి లోపలికి వచ్చాక తలపేసినవి పెట్టేది వేరే విషయం పత్రికలు వారు లేకుండా చూసుకో అంతే ఏంటి అక్కడ ఏదో సమర్థించుకుని వచ్చాను కానీ ఏంటో వాగుడు నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు చదువుకుంటారు అక్కడ పది మందిలో అవమానించి నువ్వు ఇంతే అన్నావు అనుకోండి సాగుతుంది పల్లెటూళ్ళో మొగుడుకు లోకుపోయితే మా దాకా వాడు వాడికి కూడా లోకు అవుతావు వాడు కూడా ఆచపిస్తాడు ఎప్పుడైనా మా దాక వాడు వచ్చి అమ్మ అన్నం పెట్టమంటే లేదు అందరిగా ఉంటుందేటి ఉంటే మాత్రం నువ్వు పెడతావు ఏ అంతా అయిందే పెత్తవాడు పోతాడు వాడు లోకం ఎందుకు చేయాలండి పది మందిలో పది మందిలో సమర్థించలేమా అంత ఘోర నేరం ఆవిడ ఏదో చిన్న మాటలు తోలింది అంతే కదా వదిలే అంటారనే అనపోతే అవి మండింది అంది అవి సమర్థించు లోపలికి వచ్చి తర్వాత వేరేసేవాళ్ళు చలిపేసేక అంత జరుగుతాయి అవన్నీ అనవసరం చెప్పు చెప్పవోసే చెప్పు అంటే అవమానించకూడదు అందుకే రక్షణమన్న హరుడు అంతేకాదు శృంగార రక్షణం కూడా రాత్రి మరుడు శృంగార సందర్భంలో అపధుల్లా ఉండే అరవై ఏళ్ల భర్త అయినా సరే ఎప్పుడు శుభ్రమైనటువంటి పంచే శుభ్రమైనటువంటి చొక్కా వేసుకుని కూర్చోవాలి అంతేకాని ఓ గళ్ళ లొంగి కషాయి వాళ్ళకే వేసుకుని కాళ్ళు పైకెట్టేసి వేరుశనక్కలు కొట్టుకుంటూ మూడు రోజులు ఒకటే బనీని కంపు కొట్టేలా తొడుక్కుని కూర్చోకూడదు అక్కడ ఏమన్నా అంటే ఇంటోనే కదా ఇంటోనే కదా ఇంట్లో ఉన్నది శ్రీ మహాలక్ష్మి జబ్బ రోగమా శుభ్రంగా ఉండలేవు అదే లుంగి అదే బనీను అదే మాసిపోయారు వంట బ్రాహ్మడి పంచి ఇంట్లోనే కదా బయటికి వెళ్ళేసరికి మాత్రం సూటు బూటు వచ్చేస్తాయి భార్య కూడా కోరుకుంటుంది భర్త ఎప్పుడు అందంగా ఉండాలి శుభ్రంగా ఉండాలి హాయిగా ఉండాలి కింగ్ అంతే అదే రాత్రి మరుడు శారీరక భోగాల గురించిన మాట కాదు ఆకర్షణ అరవై వచ్చిన ఆకర్షణ తగ్గవలసిన అవసరం ఏం లేదండి ధర్మం ధర్మం తప్పలేదు కదా మనం భార్య దగ్గర ఉన్నామండి పరాయవాడ దగ్గర కాదు కదా ఒకవేళ చాలా మంది పరాయవాడి దగ్గర చాలా పోజు కొట్టేస్తారు భార్య కూడా వస్తూ ఓ వేషం వస్తారు రాకపోతే రెండు వేషాలు వస్తారు ఇది ఆవిడకి ఎప్పుడప్పుడు వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ అందరూ ఇప్పుడు ఫేస్బుక్లు వాట్సాప్లు వచ్చే చాలా జాగ్రత్తగా ఉండవు వారి గ్రూప్ వరకు ఉంటుంది మీ ఆయనే అని పెట్టేస్తారు అవడం అందుకని ఖచ్చితంగా రక్షణ మనోహరుడు రాత్రి మరుడు ఈ లక్షణాలు ఉంటేనే మనస్సులో ఊలుకోవాలి ఇది కూడా చాలా ముఖ్యం స్త్రీల విషయంలో స్త్రీలు సారీ ఎలా ఉంటారు అంటే చెప్పిన మాట అనుభవం ద్వారా కూడా తెలిసిపోతుంది పైకి చెప్పరండి బాబు వీళ్ళు ఇల్లు బంగారం గారు ఒక్క మాట చెప్పరండి మీరు కనుక్కోలేరా మీరు కనుక్కోలేరా ఇది మొత్తం సహస్రావధానం చేయించు కానీ ఇది కనిపెట్టడం చాలా కష్టం నాలుగు చీర్లు అక్కడ పరుస్తారు మంచం మీద ఏ చీర బాగుందో చెప్పమంటారు శ్రీరామచంద్రమూర్తికి వచ్చింది ఈ పరీక్ష విశ్వనాథి సత్యనారాయణ గారు పోయి రామాయణంలో రాస్తారు శ్రీరామచంద్రమూర్తికి కూడా పట్టాభిషేకం సీత నీకు నాకు అన్నట్ట వెంటనే ఒక చీరలు పరిచేసింది ఆర్ఎస్ బ్రదర్స్ మొత్తం బొమ్మన చందన అన్నీ వచ్చాయి అక్కడికి ఓ పరిచేసింది ఎది చార్ ఎది కట్టుకోమంటారు చెప్పండి పట్టాభిషేకాన్ని మీ పక్కన కూర్చోవాలి మీరు చక్రవర్తి రామచంద్రుడు చాలా తెలివైన వాడు ఓ చీర తీసింది కట్టుకోనట్టు నేను అదే అనుకున్నా ఈర తెలిసిందండి అది వాళ్ళ నాన్నగారు పెట్టి చీర అదేమ్మ రహస్యం ఆ పుట్టింటి వాళ్ళు పెట్టినటువంటి చీరల మీద భర్త భార్య లేనప్పుడు గుర్తు ఏదైనా పెట్టుకోవాలి కనపడేలాగా అదే ఎంపిక చేసామనుకోండి మా ఆయనకి నానే నేనే కాదు మా పుట్టింటి వాళ్ళు అన్నా ఎంత ఇష్టమో అన్నగారు తండ్రు తల్లి పెట్టిన చీరండి అది చినికిపోయినా సరే అది వాళ్ళకి నచ్చుతుంది మమకారం అమ్మ అక్కడ ఉన్నది మమకారం తప్పేముంది అందులో వాళ్ళు కాదు కదా తప్పి ఉంది మీ వాళ్ళు పెడితే నచ్చింది మా వాళ్ళు పెడితే ఈ వంకరమాట అనవసరం ముందు మెచ్చుకోవడం మొదలు పెడితే వాళ్ళు పెట్టినా నచ్చుతుంది మెచ్చుకోవాలి కదా ముందు ముందే వంకరమాట దేనికి అందుకే మనస్సు నేరు వాళ్ళు అలాగే వాళ్ళకి ఏదో బయటికి వెళ్ళాలని ఉంటుంది చెప్పరు వారాన్ని కోసారైనా ఏదో రకం ఇంట్లో ఉండే వెళ్ళాలి ఉద్యోగం చేయని వాళ్ళు అనుకుందామండి వారానికి కోసారి ఏదో ఒక రంగం బయటికి వెళ్ళిపోవాలి చెప్పక్కర్లేదు నాకే వెళ్ళాలని ఉందా నువ్వు కూడా అంటే పరమానంద పడుతుంది ఎవటో ఇంట్లో ఉంటే పోలా ఊరికే బయటకెడితే ఖర్చు అని ఇంట్లో కొంచెం ఈ మగాడు కూర్చుంటాడు ఆడవాడు కూర్చోలేరండి ఏదో తిరగాల ఉంటుంది ఇదే మనసుని ఎరుగువాడు బయటికి వెళ్ళినప్పుడు అలంకరణ వేరుగా ఉంటుంది ఇంట్లో ఉంటే వేరుగా ఉంటుంది వాళ్ళకి స్త్రీలకు తప్పదు అది కొంచెం ఆచీర అంచు జాకెట్టు ఏదో ఒక అంచు కంచు చాలా చూస్తారు కొంచెం ఆలస్యం అవుతుంది ఆలస్యాన్ని సహించాలి ఆలస్యం అయితే ఏంది కానీ ఎంత అందంగా ఉన్నావు అని వ్యాఖ్యానం చేయరు ఎప్పుడు ఆలస్యమే డిలే డిలే లేడీ అంటేనే డిలే అనకూడదు ఇక్కడ లేడీ తిరిగితే డిలే ఏం చేయమంటాం నేను ఎక్కడో అవధానం చేస్తు లేడీస్ ఎందుకు డిలే చేస్తారంటే లేడీ తిరగ డిలే అన్నది తెలుగులో రాస్తే అంతే కదా ఆలస్యం అయింది ఎంత ఆలస్యం అండి ఎవండి ఓ పూట కూడా ఆలస్యం చేయరండి సినిమాకి ఓ పావు గంట అంతే అరగంట మనం దయారేఖి ఇంకో పావు పడుతుంది ఒకలాగా ఒక గొట్టం తోడుకొని బయటకు వస్తారా కుదరతుంది బోల్డ్ మ్యాచింగ్లు ఉంటాయి అందులో ఆ గది వాళ్ళు కుదిరేయడమే తర్వాత తలుపు దగ్గర ఊరికే భటుల్లో ద్వారపాలకుల్లో కూర్చోవడమే తలుపు కొట్టేవారు అమ్మాయ విభ్రంగా తయారయ్యవాలి కానీ ఇంకోసారి ఇంకా తొందరగా తయారవుతాను మీకు ఇబ్బంది అయినట్టుంది పాపం అనుకుంటారు ఇదే మనసు రోగు వాడు ఇంకోటి మాట అండి మాట తప్పని వాడు భగవంతుడికి ఇచ్చిన మాట ఎంత గొప్పదో భార్యకి ఇచ్చిన మాట కూడా అంతే గొప్పది మాట తప్పుకోవడం చాలామంది తప్పుతారు ఏదో ఉందంటావు అన్ని నడుస్తాయి నడవాలి ఎందుకని ఎందుకన్నవా మాట అవును ఒప్పుడు కోసం ఏదో పొగలేసేసి ఏదో చెప్పేసేసి తర్వాత ఎగ్గొట్టేస్తే మంచి మాటలు కూడా నమ్మరు నిజాలు కూడా నమ్మరు మనిషి మీద నమ్మకం పోదు మా ఆయన మాట తప్పడం అంటే వాళ్ళకి ఎంత ధైర్యంగా ఉంటుందంటే ఎప్పుడైనా కాస్త ఆపద వచ్చినప్పుడు ఈయన్ని ఏదో కాస్త మొత్తం మీద కవ్వించో నవ్వించో ఓ మాట పుచ్చుకుంటే వాగ్దానం మా కట్టుబడి ఉంటాడు అది ఉందిగా లక్షణం కట్టుబడే లక్షణం అందుకని కాస్త ఏదో కవ్వించి నవ్వించి సరసంగా ఏదో చేసి మొత్తం మీద ఓ మాట పుచ్చుకుంటే సాల్వ్ తర్వాత విషయం చూసుకోవచ్చు ఆ ధైర్యం వరకు ఉండాల్సిందే ఇదే లక్షణం పొరులో ఎందు తోడు పట్టుదలకు పోడు రక్షణమున హరుడు రాత్రి మరుడు మనసు నిరుగువాడు మాట తప్పనివాడు రమణి